నమస్తే, నా పేరు Vijay Kumar, Z P high school Pengaragunta head master. నేను మా పాఠశాలలో ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. టెన్త్ క్లాస్ చదివే ఒక అమ్మాయి నిన్న చనిపోవడం జరిగింది ప్రెగ్నెన్సీ విషయంలో. వాళ్ళ ఆ పాప పాఠశాలకు సక్రమంగా వచ్చే వచ్చేది లేదు, చాలా ఇర్రెగ్యులరు. ఒక నెలకు ఐదు రోజులు లేదా ఆరు రోజులు మాత్రమే వచ్చేది. అది కూడా బలవంతంగా ఈ మహిళా పోలీసులు, అంగన్వాడీ అంగన్వాడీలు వీళ్ళు చెప్పి బలవంతంగా పంపించడం జరిగింది. కారణం ఏమంటే వాళ్ళు చాలా పూరు, వాళ్ళ అమ్మకి హెల్త్ బాగలేదు, వాళ్ళ నాన్న పట్టించుకోడు, డ్రింకు. కాబట్టి ఈ పాప పాలు పిండి అమ్మి ఆ డబ్బుతోనే జీవనం గడుస్తుంది. కాబట్టి పాఠశాలకు రావడం చాలా కష్టము. కానీ చివరికి ప్రెగ్నెంట్ అనే విషయం వాళ్ళ తల్లికి కానీ తండ్రికి కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరికీ తెలియదు. నిన్నటి వరకు మాకు కూడా తెలియదు. పలానా కారణం వల్ల చనిపోయిందనే విషయం మాకు తెలియదు. ఆ పాప ఆ విధంగా మేనేజ్ చేసి ఉన్నది. ఈ నాప్కిన్స్ అన్ని కూడా మామూలు జనరల్ పిల్లలు ఉపయోగించుకున్నట్టే ఆ బాత్రూమ్ పోవడము, ఉపయోగించుకున్నట్టు నటించడము చేసింది ఆ పాప. అదేవిధంగా వేసుకునే డ్రెస్ కూడా చాలా వదులు డ్రెస్సులు వేసుకోవడం వలన ఎవరికి ఆ పైన సస్పెక్ట్ లేకుండా పోయింది, ఏమాత్రం అనుమానం లేదు. కాబట్టి ఇది చాలా బాధాకరమైన విషయం ఇది.
సార్ సార్ నా నా పేరు జయ మహాదేవ. కాకపోతే మేము రాయలగుట్ట వాళ్ళు. నేను పనికి వెళ్ళిపోతా ఉంటాను. కాకపోతే పదహైదు రోజులకు ఒకసారి ఇంటికి వస్తూ ఉంటా. రెండు రోజులు ఉంటా, మూడు రోజులు ఉంటా. పిల్లలకి ఏం కావాలో చూసేస్తా.
పాప నీకేం కావాలా?
పాప వచ్చి తమ్ముని కూతురు సార్.
పాప పేరు?
పాప పేరు సునీత, బేబీని అంటాము, మామూలుగా సునీత అని పిలుస్తాము. కాకపోతే ఆ పాప టెన్త్ స్కూల్కి పోతా ఉండింది, చదువుకుంటా ఉండింది. చదువు లేనప్పుడు వాళ్ళంతా కూడా కూలికి పోతా ఉండింది. మాది జరుగుపాటు తక్కువ సార్ మా మాకు. కాబట్టి ఏందో కామాలో పసిపిల్లు వచ్చింది అనేసి లావు ఎక్కిపోతా ఉంది. ఇవి మాకు తెలియదు సార్. మా ఇంట్లో ఉండి ఆడవాళ్ళకి తెలియదు. కాకపోతే పసికిలో కామాలో అనేసి హాస్పిటల్ పిలుచుకొని పోయి మనం పొలం పెద్ద హాస్పిటల్ కల్లా చెక్కలు చేపించితే అది అప్పుడు ఇవన్నీ ఏం తెలీదు. వాళ్ళు రక్తం తీసుకొని రక్త పరీక్ష చేసినారే కానీ ఈ డీటెయిల్ మాకు పెద్ద హాస్పిటల్ కల్లా చెప్పలేదు సార్. కాకపోతే మాత్రలు ఇచ్చినారు. పదహైదు రోజులు తర్వాత మళ్ళీ రండి అని చెప్పినారు. సరే నేను ఏంటంటే పదహైదు రోజులు వాడేసిపోతే అయ్యారు బలం అయిపోయింది సార్. బలం అయ్యే కాడికి మళ్ళీ బంగారు పొలం వేసుకుని పోయినాం. బంగారు పొలంలో ఈడ అయ్యేలేదు, పెద్ద హాస్పిటల్ అయ్యేలేదు, చిత్తూరు పోయినా నేను రాయించినారు. చిత్తూరు పోయినాము నిన్న నిన్న పోయినాము. నిన్న ఈ మాటతో చెకప్ చేసి వాళ్ళు డాక్టర్లు ఎనిమిదో నెల పాపకు మీరేం చేస్తా ఉన్నారు నేను మమ్మల్ని అడిగినారు. మాకు తెలియనే తెలియదు సార్, ఈ పాప టెన్త్ స్కూల్కి పోతా ఉంది, చదువుకుంటా ఉంది, మాకు తెలీదు నేను చెప్పినాము. మళ్ళీ ఆటి నుంచి ఆపరేషన్ చేస్తే ఈ బిడ్డ బతుకుతుంది నేను చెప్పినారు. సరే వాళ్ళు సైన్ చేయమంటే గ్యారంటీ మేము చెప్పలేము, మీరు సైన్ చేయండి, కాబట్టి చేసే ప్రయత్నం మేము చేస్తాం నేను చెప్పినారు సార్ వాళ్ళు. సరే సైన్ చేసినాము. రాత్రి పన్నెండు గంటలకు ఏడు అయ్యేలేదు, తిరుపతి రే హాస్పిటల్కి వేసుకోమన్నానని చెప్పినారు. వాళ్ళే అంబులెన్స్ పంపించినారు. బిడ్డని తల్లిని ఆవిడ ఆపరేషన్ చేసి ఎత్తేసినారు. బిడ్డని ఎత్తుకొని పోయి ఐసీలో పెట్టినాము.
ఏం బిడ్డ?
మగపిల్లలు సార్. పోతే ఈ అమ్మ సగం దోళనే పానం వదిలేసింది సార్, పానం వదిలేసింది. కాకపోతే
మీకు ఎవరి మీద డౌట్ ఉందా, అనుమానం ఉందా?
ఉన్నది.
అనుమానం ముగ్గురు మీద ఉంది సార్, మాకు ముగ్గురు మీద ఉంది సార్.
మా ఊర్లో బతికి బతికి.
కంప్లైంట్ ఇచ్చినారా?
కంప్లీట్ అంటే ఎస్ఐ సారు రమ్మని అన్నాడు. కాబట్టి వాళ్ళు డాడీ బిడిత ఉన్నాడు, రాలేకపోయినాడు. ఈరోజు పోస్ట్ మార్టం ఆడే చేసి ఇస్తానని చెప్పినారు. నెక్స్ట్ టైం అంటే ఎస్ఐ సారు వాటికి తిరుపతి పోయినారు. వాళ్ళ అమ్మ వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ తవ సంతకాలు తీసుకొని వ్యాక్సిన్ తీసుకుంటాము, వచ్చి ఇంకోటి చేస్తాము, ఈవినింగ్ టెస్ట్ చేస్తాము, మీ డౌట్ ఎవరి మీద ఉందో చెప్తే వాళ్ళని పట్టుకుని ఈవినింగ్ టెస్ట్ చేసి వాళ్ళు కరిగిన టెస్ట్ మేము చేస్తాము, చూస్తాము, మీకు న్యాయం చేస్తానని చెప్పినారు సార్.
ఆ అమ్మాయికి మేనమామ. ఆ పిల్ల స్కూల్కి పోతుంది, టెన్త్ క్లాస్ చదువుతుంది. టెన్త్కి చదువుతా ఉన్నా కూడా అప్పుడప్పుడు పనికి పోతుంది లీవుల్లో. ఈ పాపకి నిన్న మొన్న పోయినాము, తొమ్మిదో నెల అని చెప్పినారు చిత్తూరులో. అందుకు హెచ్ఎం సారు, ఎస్ఐ సారు వాళ్ళంతా వచ్చి ఎంక్వైరీ చేసుకుని పోయినారు. ఒక ముగ్గురు పైన డౌట్, నలుగురు పైన ఉంది. సార్ వాళ్ళకి పేరు రాపించినాము, వాళ్ళు మేము చూసుకుంటామని చెప్పినారు.
ఇప్పుడు ఈ తొమ్మిదో నెలల వరకు మీకు తెలియదా పాప?
తెలియదు సార్, మనం ఎందుకంటే కింద ఉంటాం, దిగదాలు ఉంటాము, వాళ్ళు ఎక్కడ ఉంటారు మా అక్కోళ్ళు. అప్పుడప్పుడు మా అమ్మ వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. మేమైతే మేము మేము మోల్డింగ్ కమ్మి కడతాం. మేము ముప్పై ఐదుకి లేచినామంటే ఆరుకంతా మేము పనిలో ఉంటాము. వాళ్ళ పెదనాన్న వాళ్ళు వాళ్ళు వలస వెళ్ళిపోతారు, బండ కొడతారు, వాళ్ళు కట్రాయి కొడతారు, వాళ్ళు నెలకు ఒకసారి వస్తారు. వాళ్ళు
వీళ్ళమ్మ నాన్న ఏం పనిచేది?
వీళ్ళమ్మ మోల్డింగ్లకి పోతుంది కాంక్రీట్ వేసి, అంతవరకే తెలుస్తుంది సార్.
నిన్న ఏం జరిగిందనా అప్ప?
నిన్న ఏం జరిగిందో మాకు తెలియదు సార్, అక్కడ వరకు రానిలేదు మమ్మల్ని. పచ్చకామర్లు అన్నారు, పలమనేరులో చూపించినాము. మళ్ళీ బంగారు పొలంలో వాళ్ళ అక్క వాళ్ళ దగ్గర ఒక రోజు ఉన్నింది. అక్కడ వాళ్ళు వాళ్ళ మామ చూపించినాడు. బంగారు పొలం ఇంకా చిత్తూరుకి వేసుకుపోయినారు. చిత్తూరు పోగానే మాకు ఫోన్ చేసి చెప్పినారు వాళ్ళు, మీరు రా వస్తేనే అవుతుంది, ఏదో సీరియస్గా ఉంది, అమ్మాయి కోమాలోకి వెళ్ళిపోయింది అని చెప్పినారు. అంతవరకే మనకి తెలుసు సార్.
ఆ బిడ్డ ఏం బిడ్డ పుట్టినది ఇప్పుడు?
మగబిడ్డ సార్.
బిడ్డ బాగుంటాడా?
తెలియదు సార్, మాకు చూపించలేదు,
లేదు.
అమ్మాయినే చూపించలేదు.
ఆ పాప చిత్తూరులో చనిపోయిందా, తిరుపతిలో చనిపోయిందా?
చిత్తూరు ఇంకా తిరుపతికి పోయినాక చనిపోయింది.
చనిపోయింది.
వీళ్ళే రెఫర్ రాసి పంపించినారు. అంతవరకు. పెంగరగుంట స్కూల్ రూట్లో కూడా చాలామంది పిల్లోళ్ళు ఇట్లే ర్యాగింగ్ చేసినట్లు తిరుగుతున్నారంట. అది చూసుకోవాల పోలీస్ వారు వాళ్ళు కూడా మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. ఈ బిడ్డ కాదు ఇంకో బిడ్డ పోవాలని ఇదిగా ఉంటే వాళ్ళు ఇచ్చేస్తారు. ఖచ్చితంగా ఈ బిడ్డకి జరిగే అన్యాయం ఇంకో బిడ్డకి జరగకుండా చూసుకోవాలని మా ఆలోచన. ఈ బిడ్డ ఎట్లా పోయింది, ఇంకో బిడ్డ బాగుండాలని మేము కోరుకుంటాము.
ఉండరా కొంతసేపు.
మాకు ఆ బాబు గర్భవతి అని మాకు తెలుసు. మాకు పాప కాళ్ళు వాపులు వచ్చేసినాయనేసి మేము హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో చూపించినాము. అక్కడ చూపించి ఐరన్ బాటిల్ పెడితే నార్మల్ అయిపోతుంది, వాపు రాదు అని చెప్పినారు మాకు. మాకు అది మా అది చెప్పినారు. మళ్ళా తర్వాత ఒకసారి బేసారం ఒక ఐరన్ బాటిల్ పెట్టినారు. మళ్ళా శనివారం నాడు ఒక ఐరన్ బాటిల్ పెడతాము తీసుకురండి అన్నారు. శనివారం నాడు ఐరన్ బాటిల్ పెట్టుకోవాలమ్మా, మీరు బయలుదే నువ్వు తలదూకొని మూతి కట్టుకుని నువ్వు బయలుదేరు, నేను టైం ఏడున్నర అయిపోతా ఉంది, బయలుదేరమా, నువ్వు పోయేకాడికి తొమ్మిది అవుతుంది, అది పోయేకాడికి సరిపోతుంది అని చెప్పినాను.
ఏ ప్రైవేట్ హాస్పిటల్ పోయి చూపించినారు?
ఎక్కడ
ప్రైవేట్ హాస్పిటల్ ఏది?
అది బంగారు పొలము ప్రైవేట్ హాస్పిటల్, గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా.
ఓకే
ఆ నెంబర్ కావాలంటే కూడా నేను ఇస్తాను.
ఓకే. మళ్ళీ జ- ఏం జరిగింది?
మళ్ళా శనివారం నాడు ఏడు యాభై ఐదుకి ఆమెకు ఒకసారి వామిటింగ్ అయింది. వామిటింగ్ అవుతానే కళ్ళు తిరుగుతా ఉంది నాయన అంటే మేము పోయి చేయి పట్టుకొని సరే రామ్మ ఇంట్లోకి అనేసి చేయి పట్టుకునే కాడికి పిట్స్ వచ్చేసింది. పిట్స్ వచ్చే కాడికి సరే ఒకసారి వచ్చింది, మేము కొంచెం అట్లా కెపాసిటీ అని మళ్ళీ ఆటోలో పెట్టుకొని పోదామంటే ఉన్నంగా ఎక్కువ అయిపోయింది. ఎక్కువ అవుతానే ఏం చేసినామంటే అంబులెన్స్ ఫోన్ చేసినాం, one zero eight one zero eight phone చేసి నేను అంబులెన్స్ లో బంగారుపాలెం హాస్పిటల్కి ఎత్తుకొని పోయినారు. బంగారుపాలెం హాస్పిటల్లో ఇక్కడ అయ్యేలేదు, చిత్తూరుకి తీసుకొని పోమన్నారు. చిత్తూరులో మీ అమ్మాయి ప్రెగ్నెంట్ అనేసి మమ్మల్ని అడిగినారు. కాదు సార్, ఎంత చదువుకుంటా ఉంది, ప్రెగ్నెంట్ కాదు అని. మళ్ళా నాలుగు మాటలు అడిగినారు. ప్రెగ్నెంటే కాదు, టెన్త్ ఈసారి పదకొండో నెల ఎగ్జామ్ క్వార్టర్ ఎగ్జామ్ రాసింది కదా, దానికి కూడా హాల్ టికెట్ తీసి రాసింది రాసింది అది నేను సార్కి చెప్పినాను. మళ్ళా వాళ్ళు ఏంటంటే అల్ట్రా స్కానింగ్ తీసినారు. అల్ట్రా స్కానింగ్ తీసుకెళ్ళి మాకేం చెప్పలేదు డాక్టర్లు. పక్కన అక్కడ పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు కేసు రాసే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి వీళ్ళు ఫోన్ నెంబర్ ఇచ్చారు. నాది నా పోయి అడ్మిషన్లోనే ఫోన్ నెంబర్ రాసుకొని వాళ్ళకి వాళ్ళు ఇచ్చినారు. వాళ్ళు ఫోన్ చేసి నన్ను పిలిపించినారు, నువ్వు ఒకసారి రా నీతో మాట్లాడాలని అన్నారు సారు. సరే నేను ఆడికి పోయినాను. మీ అమ్మాయి ఎనిమిది నెలలు ప్రెగ్నెంట్ అంటే మీకు తెలియదని, మాకు ఏది తెలీదు, ఇక్కడికి వచ్చేంత వరకు మాకు తెలియదు అని చెప్పిన. సరే వెంటనే మేడం ఫోన్ చేసింది డెలివరీ వార్డుల నుంచి, మీరు గబ్బానేటికి రావాలి, బిడ్డకి ప్రాణస్థితి ఎక్కువ ఉంది అని. సరే నేను వీళ్ళతో మాట్లాడే, సరే సార్ అక్కడ ఫోన్ చేస్తున్నారు, నేను అక్కడ పోయి మాట్లాడేసి మళ్ళీ మీ తాకు వచ్చి నేను మాట్లాడతానని చెప్పేసి ఆడికి వెళ్ళిన. ఆడికి పోతానే మేము బిడ్డ బతికే సూచనలు మాకు కనపడలేదు, బిడ్డని తల్లిని వేరు చేసేంత వరకు మేమేం చెప్పలేము, మీరు సంతకాలు పెడితే తల్లి బిడ్డని వేరు చేస్తాము, ఆపరేషన్ చేసి మీరన్నీ ఓకే చేసి సంతకాలు పెడితే ఏదో తల్లి ప్రాణం మనం బతికిస్తామని వాళ్ళు చెప్పినారు. సరే తల్లి ప్రాణం మనం బతికి నేనేసి మేము సంతకాలు పెట్టినాం. ఇంకా డాక్టర్లు అడిగినాక ఇంక ప్రాణశక్తి అన్నాక మేము సంతకాలు పెట్టడం తప్పదు, పెట్టినాం, ఆపరేషన్ చేసినాం. నాలుగు నాలుగున్నరకంతా వాటికి వాళ్ళకి ప్రాణశక్తి ఇద్దరికి తల్లి బిడ్డకి ఎక్కువ అయిపోయింది అని చెప్పినారు. మేము ఇట్లా అనుకోలేదు. సరే ఏటి నుంచి వాళ్ళు వచ్చినారు, సిఐ సార్ వాళ్ళంతా, ఎస్ఐ మేడం వాళ్ళంతా వచ్చినారు. సరే వెహికల్స్ మాట్లాడిచ్చినారు, వెహికల్ ఎత్తుకొని పోయినాము. తిరుపతికి నైట్ పదకొండున్నరకు పోయినాము, ఇక్కడ నుంచి ఎక్కించుకొని నైట్ ఆడికి పోయినాము, ఆడ చూపించినాము. అక్కడ కూడా వాళ్ళు గ్యారెంటీ చెప్పలేదు, మేము బాగా చేస్తామని గ్యారెంటీ చెప్పలేదు, మీరు సంతకాలు పెడితేనే మేము ట్రీట్మెంట్ చేస్తామని. సరే పెడతాము, మీరు ట్రీట్మెంట్ చేయండి అనేసి సరే పెట్టినాము, ట్రీట్మెంట్ చేస్తూనే ఉన్నారు. పన్నెండు నిన్న పన్నెండు గంటల వరకు కూడా మాకు ఏమీ చెప్పలేదు. పన్నెండు గంటల తర్వాత డాక్టర్ పిలిచినాడు, ఇట్లంతా మీ పాప పరిస్థితి ఎక్కువగా ఉంది, హార్ట్ బీట్ కూడా తగ్గిపోయింది, హార్ట్ బీట్ హండ్రెడ్ ఉండాలి, నలభై ముప్పైకి వచ్చేస్తా ఉంది, నేను సర్జరీ చేస్తూనే ఉన్నాను, హార్ట్ బీట్ కొడుతూనే ఉన్నాను, మీరు ఏదానికి మళ్ళీ ఒక సంతకం పెట్టాలని. సరే అట్లా కూడా చేయండి, సంతకం పెడతానని హార్ట్ బీట్ కొడుతూనే ఉన్నాడు. మా ముందరనే పది సార్లు కొట్టినాడు హార్ట్ బీట్, నన్ను అక్కడే పెట్టుకున్నాడు. ముగ్గురు మంది హార్ట్ బీట్ కొడతానే ఉన్నారు, నన్ను అక్కడే పెట్టుకున్నారు, లోపలిని అమ్మాయి తానే పెట్టుకున్నారు. అమ్మాయి తా పెట్టుకుంటా ఉంటే కూడా మళ్ళీ మా నాకు డౌట్ వచ్చేసింది. డౌట్ వచ్చి సార్ని అడిగితే ఏమో నాకు క్లారిటీ చెప్పండి సార్, ఏమైంది ఎట్లా అంటే, ఏం లేదు మేము హార్ట్ బీట్ కొడతా ఉన్నాము, మేము చూసి నిదానంగా చెప్తామన్నారు. మళ్ళా మా తర్వాత మా సిస్టర్ పాప, ఆ సిస్టర్ అంటే వరుసగా సిస్టరు అక్కడ తిరుపతి అమ్మాయిది, ఆ అమ్మాయి ఆడికి వచ్చింది. ఆ అమ్మాయి పోయి అడిగితే ఏమని, మా తల్లిదండ్రికి మేము ఎట్లని చెప్పేదని మేము చెప్పలేదు మా, మీకు చెప్తాము ఒక ఐదు నిమిషాలు ఉండి రండి అని చెప్పినారు. మళ్ళా మాకు వచ్చిన మాట చెప్పింది, సరేమ్మా మాకు చెప్పలేదు కదా, మీరు పోయి అది ఏం చెప్పినారో కనుక్కోండి అంటే ఆ అమ్మాయి మళ్ళా పోయి మాట్లాడి మళ్ళా మమ్మల్ని పిలిపించినారు. అక్కడికి ఆడికి పోయినంటే మేము పాప ప్రాణాలతో లేదు ఆడికి చెప్పింది. ఇదే సార్ జరిగింది.
మీరు ఫ్రీజర్లో పెట్టుకోండి, మాకు న్యాయం జరిగితే మాత్రం బాడీ ఇవ్వండి, మేము పూడ్చుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు ఆ పిల్ల ఉన్నాడు, మగబిడ్డ బాగున్నాడు, వానికి తండ్రి ఉన్నాడు ఎవరు చెప్తారు చెప్పండి? ఇప్పుడు నేనే అంటాను, రేపు వాడు పెద్ద అయినా తండ్రి తండ్రి నా కొడుకు నేను అంటాను, నేను కాదు ఎవరు అనొచ్చు, ఓకేనా? బట్ తప్పుగా అనట్లేదు, ఎవడు వాడు అంటాడు. బట్ మన తండ్రిని ఎవరు చెప్తాం మేము? చెప్పే కాదు కదా, వీళ్ళు చచ్చిపోవాలి మళ్ళీ అంతే, ఓకేనా? చూడు ఇట్లా పుట్టినాడు అబ్బా పిల్లోడు అని చెప్తే వాళ్ళు వాళ్ళకి ఒక గిల్టీనెస్, ఓకేనా? మాకేమంటే బాడీ తీసుకెళ్ళిపోండి, ఇది secondary case, not even first case, ఓకేనా? మీరు బాడీ తీసుకెళ్ళిపోండి. మూడోది ఇది, మూడోదా?
మూడోదే.
యాడ మూడోది? చూడండి, ఓకే చూడండి, మూడో కేసు అంట.
గణపతి కనుక్కోతున్నా ఒకటి.
మాకొద్దు బాడీ, మీరు తీసుకెళ్ళి ఫ్రీజర్లో పెట్టుకోండి, మాకు న్యాయం చేస్తామో బాడీ ఇవ్వండి, అంతవరకు మాకొద్దు, ఓకేనా? వాడు డిఎన్ఏ టెస్ట్ చేసుకోండి, వీళ్ళు చెప్పారు కదా అగేనిస్ట్ లో ఎవరున్నారు మొత్తం అంతా, వాళ్ళు డిఎన్ఏ టెస్ట్ చేసుకోండి, పాపదంతా పిల్లని చేసుకోండి, తర్వాత బాడీ ఇవ్వండి మాకు, ఓకేనా? అంతవరకు మాకు వద్దు, మీరు బాడీ తీసుకెళ్ళిపోండి, అది ఎవరు వచ్చినా ఇదే ఫైనల్, ఓకేనా? ఎందుకంటే మాకు ఊరికి న్యాయం జరగల, వీళ్ళు ఒక్కరు కాదు పాప ఉండేది, మాకు ప్రతి ఒక్క ఇంట్లో ఆడబిడ్డ ఉంది, మాకు కావాలా ఆ న్యాయం కావాలా మాకు, మీరు తీసుకెళ్ళిపోండి.
ఇప్పుడు పోలీసు వాళ్ళు ఏం చెప్పినారు మీకు? ఏమైనా చెప్పారా?
పోలీసులు ఏం చెప్పలే, వాళ్ళు మీరు దానం చేసుకోని చెప్తున్నారు వాళ్ళు, మాకొద్దు.
పోలీసు వాళ్ళు ఏం చెప్తున్నారు సార్, మీరు దానం చేసుకోండి మళ్ళీ మేము న్యాయం చేస్తామంటున్నారు. దానం అయిన తర్వాత మాకు న్యాయం జరుగుతుందని,
అది అప్పుడే అప్పుడే వచ్చారు కానీ పట్టించుకోలేదు, మొత్తం పట్టించుకోవాలంటే మాకు వద్దు, మాకు బాడీ వద్దన్నా, మీరు తీసుకెళ్ళిపోండి, మీరు ఫ్రిడ్జ్ లో పెట్టుకోండి, మాకు న్యాయం జరిగితే బాడీ ఇవ్వండి, మేము పూడ్చుకుంటాం.
దా దానం అయితే మాకు న్యాయం జరగదు.
వాడు కూడా రమ్మని చెప్పండి, మేము పూడ్చుకుంటాం. థర్డ్ కేసు అంటే ఇది, అది ఓకేనా? న్యాయం జరగల, ఎందుకంటే ప్రతి ఒక్క ఇంట్లో ఆడబిడ్డ ఉందన్న, మాకు ఒకరికి వీళ్ళకి ఒకరికి ఆడబిడ్డలేదు, మాకు అందరికీ ఆడబిడ్డున్నారు, మాకు న్యాయం చేయిపోయిందా, మీరు తీసుకుంటాం, మీరు తీసుకెళ్ళిపోండి బాడీ, మేము చేసుకుంటాం, ఓకేనా?